ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఓం యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి సప్త చిరంజీవులు ఉన్నారండి భూమి మీద. మనము ఈ సప్త చిరంజీవుల్ని మనము ఈ భూమి మీద మన లైఫ్ టైంలో కలవగలుగుతామా కలవలేమా అన్నది టాపిక్ ఇక్కడ. ఇప్పుడు మనకి పద్నాలుగు లోకాలు ఉన్నాయంటారు. పద్నాలుగు లోకాలకి ఆ మరి రసాతల, అతుల, సుతల, రసాతల ఇలా పద్నాలుగు లోకాలు భూమి మీద లేకుండా ఎక్కడో పైన భూమి పైన ఏడు లోకాలు, భూమి కింద ఏడు లోకాలు అవంతా కూడా చెబుతారు. మా పండితులు అదే చెప్తారు, ఉన్నాయని చెప్తారు. మహాభారతంలో చెప్పబడి ఉన్నాయంటారు, మహాసంకల్పంలో ఉందంటారు, అన్నీ బాగానే ఉన్నాయి. మళ్ళీ అట్ the same time ఏమని చెప్తారు, ఇవి మైథలాజికల్ స్టోరీస్, పురాణ గాథలు అంటారు. రాముణ్ణి, కృష్ణుణ్ణి, రాముడు పురాణ దేవుడా, ఆ కృష్ణుడు పురాణ దేవుడా, రియల్ టైం దేవుడు. అలాగే శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రేమకు పాత్రుడయ్యాడు ఆంజనేయ స్వామి. ఆయన ఎవరండి, దేనికి సింబల్ అంటే స్ట్రెంగ్త్, మనలో ఉన్నటువంటి శక్తికి, మనలో ఉన్నటువంటి భక్తికి నిదర్శనం శ్రీమద్ ఆంజనేయ స్వామి. మనము ఉన్నాం, ఆయన ఒకడే రాముణ్ణి పట్టుకున్నాడు, ఆ రామపాదాలనే నమ్ముకున్నాడు. మనం గంటకు ఒక గురువుని మారుస్తాం, గంటకు ఒక దేవుణ్ణి మారుస్తాం, ఇంకా మనకు సప్త చిరంజీవులు ఏం దొరుకుతారు? అలాగే అశ్వత్థామ, అశ్వత్థామ తెలుసు కదా, మహాభారతంలో ద్రోణాచార్యుల వారి కుమారుడు, ఉపపాండవుల్ని చంపేస్తాడు. మొత్తం నిద్రిస్తున్నటువంటి ఉపపాండవుల్ని చంపేస్తే శ్రీకృష్ణుడు ఎక్కడైనా ఏమైనా చెప్పిస్తాడు. విచిత్రం ఇక్కడ అశ్వత్థామ విషయంలో, ఒరే నాయన నీకన్నీ రోగాలు వచ్చేయాలా, రోగాలంతా కూడా ఈ కుండ పెంకు ఉంటది కదా, తామర వస్తే ఇలా గీక్కుంటాం, సోరియాసిస్, తామర ఇలాగా, అలాంటి రోగాలు వచ్చేలా, చీము వచ్చేయాలి నీకు అని, నాకు చావు ఎందుకు రాకు, అందరూ రాకూడదని కోరుకుంటాం కదా, నాకు చావు ఎందుకు రావడం లేదా అని నువ్వు బాధపడేలాగా ఇమ్మోర్టాలిటీ, నీకు శాశ్వతత్వాన్ని నిత్యత్వాన్ని ఇచ్చేస్తున్నాను, కృష్ణ నన్ను చంపేసేయి అని చెప్పేసి, లేదా యమధర్మరాజా నన్ను మృత్యువుని అడుక్కుంటావు అని చెప్పి ఆయన ఒక సప్త చిరంజీవని చేసేసాడు. ఇక కృపాచార్యుడు ఉన్నాడు. ఆయన ఎవరండి? ఈ కౌరవులకి పాండవులకి గురువు ఆయన. కాబట్టి కృపాచార్యుడు కనుక ధనస్సు పట్టుకుంటే ఆ శివుడు కూడా జయించలేడు అన్నంత పరాక్రమంగా వర్ణిస్తారు కవులు. అది అంత వీరత్వం. శివుణ్ణి ఆ ఎవరన్నా మనం జయించకుండా శివుణ్ణే ఆపేసేంత శక్తి ఉంటుందా ఇంట్లో? కానీ అంశాలు అన్నమాట చెప్పడం అలా. నెక్స్ట్ ఇప్పుడు అశ్వత్థామ అయిపోయాడు మనకి, కృపాచార్యుడు అయిపోయాడు, ఆంజనేయ స్వామి అయిపోయాడు. ఆంజనేయ స్వామికి శ్రీరామచంద్రుడు వరం ఇచ్చేసాడు. ఆయన శక్తికి భక్తికి మెచ్చుకొని, నాయనా హనుమ శాశ్వతంగా నువ్వు చిరంజీవి అయిపో, భూమి మీద ఉండు నువ్వు. మరి తర్వాత నువ్వు ఏం చేయాలండి, ఎక్కడికి వచ్చేసేయాలా, నువ్వు బ్రహ్మం నవమ బ్రహ్మం అయిపోతావు అని చెప్పేసి వరం ఇచ్చేసాడు ఆంజనేయ స్వామికి. నెక్స్ట్ ఇక అస్సలైనటువంటి వాడు మనకు విభీషణుడు ఉన్నాడు. ఈ విభీషణుడు ఎవరండి? రావణాసురుడు తమ్ముడు. ఏమండి వారు ఊరికనే ఇస్తారా వరాలు చెప్పండి? విభీషణుడు నిజాయితీకి మారుపేరు. తన అన్నకి చెప్పాడు, నాయన పాండవులు అదే మన వీళ్ళంతా తప్పు చేశాడు, శూర్పణఖ వీళ్ళంతా, మనం మనం శ్రీరామచంద్ర ప్రభువుకి మనం శరణ వేడాలి అని చెప్తాడు. మంచి మార్గాల్ని రైటియస్నెస్ అని చూపించాడు కాబట్టి విభీషణుల వారికి భూమి మీద శాశ్వతత్వాన్ని ఇచ్చారు. ఇక మహాబలి, బలి బలి చక్రవర్తి తెలుసు కదా, ప్రహ్లాదుడి యొక్క మనవడు. ఆయన దానం గుణంలో ఇంకా ఆయనకు తిరుగులేదనమాట. కాకపోతే కొంత గర్వం ఉండిపోయింది. సో అందువల్ల నన్ను నేను దానం చేస్తున్నాను అని చాలా మంది గొప్పలు చెప్పుకుంటారు చూడండి, అస్సలు చెప్పుకోకూడదు అనమాట. కుడి చేత్తో చేసిన దానం ఎడం చేత్తో చేయ తెలియకూడదు. ఈయన ఒక సప్త చిరంజీవి. నెక్స్ట్ పరశురాముడు. ఈయన సాక్షాత్తు ఆ మనకి విష్ణుమూర్తి. ఆయన ఆయన ఎదురైతే మనకు డేంజరే, ఎందుకంటే ఆయన ఎప్పుడు కోపిస్తాడు. మొత్తం ఏసుడే ఏసుడు ఇరవై ఒక్క మందిని మొత్తం కంప్లీట్గా నరుక్కుంటూ వెళ్ళిపోతాడు. నేను ఒకసారి సరదాగా, ఏమండి మా చాగంటి గారేమో ధర్మరాజు అండి, మా గరికపాటి గారు మా గురువు గారు వీళ్ళంతాను ఆయన భీముడండి, మరి మా సామవేదం షణ్ముఖ శర్మ, తర్వాత వద్దిపర్తి పద్మగారరావు గారు, వీళ్ళిద్దరూ కూడా సహదేవుడు నకుళ్ళండి. అయ్యా నండూరి శ్రీనివాస్ గారు మీరు కృష్ణుడు ప్లస్ అర్జునుడు అంటే ఆయన నన్నేమన్నారంటే, నువ్వు పరశురాముడు నాయన అన్నారు. అంటే పరశురాముడు ఎందుకంటే బాబు కోపిష్టి ఆయన, ఆయన ఎదురొస్తే మనకు భయం, దడదడ గుండె దడదడ. అలా ఆయన ఒకడు పరశురాముడు అవుతారు. నెక్స్ట్ ఇక వీళ్ళందరూ ఉన్నారు. వ్యాసుల వారిని మర్చిపోయాం. ఈయన ఒక గొప్ప ఋషి, శ్రీమన్నారాయణమూర్తి యొక్క అవతారము. ఈయన ఏంటండి, ఈయన చక్కగా వేదాలను విభజించాడు, మహాభారతాన్ని రాశాడు. వ్యాసుల వారు ఇక్కడ భూమి మీదే ఉన్నారు, ఈ ఏడుగురు భూమి మీదే ఉన్నారు. వీళ్ళ గురించి మనం ఎంత చెప్పినా తక్కువ. అయితే ఏ ఏ రాసుల వాళ్ళు వీళ్ళంతా కూడా మనం ఎలా కలుసుకోగలుగుతాం, మన జీవితంలో సాధన చేస్తే ఏ చిరంజీవులను కలుసుకోగలుగుతాం, సప్త చిరంజీవుల దర్శనాలు మనకు ఉంటాయా అనేది. అది కాకుండా మనకి మహావతార్ బాబాజీ గారు ఉన్నారు. రజనీకాంత్ ప్రతి సంవత్సరము వెళ్ళి మరి ఆ ఈయన్ని కలుస్తారు మహావతార్ బాబాని అని చెప్తారు, వెళ్తారు. అది నిజం కూడా. అందువల్లనే ఆయన బాబా అని ఇలా సినిమా తీశారు చూసారా, మహావతార్ బాబా. మహావతార్ బాబా ఎవరండి? లహరి మహాశయుడు. ఆయన శిష్యుడు లహరి మహాశయుడు. లహరి మహాశయుడు శిష్యు శిష్యుడు యుక్తేశ్వర్ బాబాజీ. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతా కూడా మనకి అర్ధాష్టమ శని నడుస్తాడు. రాహువు మనకి ఉభయతారకంగా మారిపోతాడు. అక్టోబర్ పద్దెనిమిది వరకు ఒక ఊపు ఊపేస్తారు మీరంతా కూడా ధనుసు రాశి వారు, వ్యాపారాలు, ఉద్యోగాలు. ఆ తర్వాత నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల నుంచి మీరు తప్పించుకోవాలి. ఇక ఆదాయాలు బ్రహ్మాండంగా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఏమండి, మేము కోట్ల రూపాయలు అధిక వడ్డీకి తెచ్చుకొని మేమంతా కూడా మరి అనేక రకాలైనటువంటి వ్యాపారాలు చేస్తున్నాము. ఆ వ్యాపారాలన్నీ కూడా బిల్డింగ్లు కట్టాము, ఫ్లాట్లు కట్టాము, ఇవన్నీ కూడా అమ్ముడవట్లేదు. కూరగాయలు, టమాటాలన్నీ బయట పంపేయడం ఇవన్నీ చేస్తున్నాము అనేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా కాస్త కడిపి కళ్ళ తుడుపు చర్యగా కొంతవరకు మీరంతా కూడా పరిస్థితి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మెరుగుపడడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత అప్పులు అధికంగా మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే ఆదాయాలు లేవంటే మాకు అప్పులు చేసుకోవడం అంటే బిల్డింగ్ కడుతున్నామయ్యా, నీకు అప్పులు ఇవ్వాలి కదా ఎవడో ఒకడు, నువ్వు అడిగితే ఇచ్చేస్తారు, అప్పులు వస్తాయన్నమాట. ఇది గ్రహం ప్రసాదించినటువంటిది, దేవుడు ప్రసాదించినటువంటిది. కాబట్టి దానికి కూడా మనం దైవజ్ఞుల్ని, సిద్ధాంతుల్ని మరి ట్విస్టింగ్ చేసేసి నీట్ కావాల్సిన ఆన్సర్ ఇచ్చేదాకా వాళ్ళు బుర్ర తినేస్తే ఎలా కుదురుతుంది? కుదరదు. గ్రహాలన్నీ నాసా రిపోర్ట్స్ని బట్టి చెప్తా ఉంటాం. కాబట్టి ఇటువంటి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. పెళ్లి కానటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి, సంతానం. ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇల్లు కంటారు, చేపల రొయ్యల చెరువులు బ్రహ్మాండంగా ఉంటాయి. అన్ని భౌతిక సంబంధమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా చకచకా వెళ్ళిపోతాయి. మరి ధనుసు రాశి వారికి అందరికీ కూడా మనకు ఒక బోనస్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఉంది. మరి వీళ్ళందరికీ కూడా నూత ఈ యొక్క సంవత్సరంలో సప్త చిరంజీవుల్లో ఒక్కళ్ళ యొక్క దర్శనం అవడానికి అవకాశాలు ఉన్నాయి. కృపాచార్యుల వారి యొక్క దర్శనాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎక్కువ చేతి పని వాళ్ళు, స్కిల్డ్ పర్సన్స్.